అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు భవన్స్ సియస్ ఆర్ శర్మ విద్యాలయంలో మహిళా దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉపాధ్యాయులను సత్కరించారు. మహిళ బిడ్డగా, యువతిగా, భార్యగా, తల్లిగా ఎన్నో బాధ్యతలు మోస్తూ కుటుంబాన్ని సమాజంలో నిలబెడుతున్నారు. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని పోరాటం చేస్తూ ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగాలు సాధించి సమాజంలో తమకంటూ ఒక గుర్తింపును తెచ్చుకుంటున్నారు. మహిళ లేకపోతే మనుగడ లేదు. మహిళను గౌరవించవలసిన బాధ్యత మనందరిది. మహిళలు దేశాభ్యున్నతికి సోపానాలు లాంటి వారు. అనేక రంగాలలో మహిళలు ఉన్నత స్థితిలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మహిళల ప్రాముఖ్యతను గురించి మాట్లాడారు. ఈ సత్కార సభలో టీచర్లు రామలక్ష్మి, మల్లీశ్వరి, లక్ష్మీకుమారి, సునీత, ఆరిఫా, సుమలత, దుర్గాదేవి, తిరుపతమ్మ, బబిత, నాగమణి, ఉదయశ్రీ, కస్తూరి, రజని, శిరీష, ఈశ్వర్రావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ వై యస్ దిగ్విజయ్ పాల్గొని ఉపాధ్యాయునులను సత్కరించి చిరు బహుమతులు అందించారు.
పురస్కరించుకొని ఈరోజు భవన్స్ సియస్ ఆర్ శర్మ విద్యాలయాలో టీచర్స్ అందరినీ సత్కరించుకోవడం జరిగింది. దాంట్లో వాళ్ళ అభిప్రాయాన్ని టీచర్స్ ఇప్పుడు తెలియజేస్తారు. చెప్పండి మేడం, ఈ స్కూల్లో పనిచేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇక్కడ అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి ఇవాళ మీకు అందరికీ సెలబ్రేట్ చేశారు కదా, దానిపై మీ అభిప్రాయం చెప్పండి.
Thank you sir, thank you for giving a great opportunity to us to talk about మహిళా దినోత్సవం గురించి ఒక మహిళగా మాట్లాడుతున్నందుకు. ఇక్కడ మా స్కూల్లో సిఎస్ఆర్ భవన్ శర్మ విద్యాలయంలో మా సార్ ఈరోజు మాకు మర్చిపోలేనటువంటి ఒక మంచి అనుభూతిని మిగిల్చారు. Thank you sir, thank you to principal sir Digvijay sir గారికి. చాలా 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 నాకైతే మాటలు కూడా తడబడుతున్నాయి మాట్లాడాలంటే. ఒక తల్లిగా, చెల్లిగా, భార్యగా ఒక ఒక స్త్రీ చేసే పాత్ర చాలా చాలా అపురూపమైనది. ఒక తల్లిని పూజించాలి, భార్యని ప్రేమించాలి, సోదరుని దీ దీవించాలి దీవించాలి అంటే మన దేశంలో ఒక స్త్రీకి ఉన్నటువంటి గౌరవం ఏ దేశంలోనూ ఏ ఎక్కడ ఇవ్వరు. కాబట్టి ఒక మన దేశంలో ఒక భరతమాతను కూడా స్త్రీతో పోల్చుతున్నారు. ఇంతమంది మహిళగా పుట్టినందుకు చాలా చాలా గర్వపడుతున్నాను. అందరికీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Happy Women's Day.
Happy Women's Day.
Thank you.
చెప్పేదా? సృష్టికి మూలం అమ్మ, జగతికి ఆధారం స్త్రీ. స్త్రీ లేకపోతే గమనం లేదు, జీవం లేదు. అటువంటి స్త్రీమూర్తిని గౌరవించుకోవటం మన భారతీయ సాంప్రదాయం. భారతదేశంలోనే మనం ఎక్కువగా స్త్రీని గౌరవించడం జరుగుతుంది. అలాంటి స్త్రీగా ఈ భారతదేశ గడ్డ మీద జన్మించటం నాకు ఒక దొరికినటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నాను. స్త్రీగా గమ- పుట్టిన తర్వాత ఒక స్త్రీకి ఇచ్చేటువంటి గౌరవం అనేది ఏ స్త్రీ అయినా కోరుకుంటుంది. ఇలాంటి మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మా పాఠశాలలో మాకు ఇలాంటి మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని గౌరవించి సత్కరించి మేము చేసే సేవలను గుర్తించి మాకు పాఠశాల గారు ఇచ్చినటువంటి, యాజమాన్యం వారు ఇచ్చినటువంటి గౌరవం అపూర్వమైనది, అమోఘమైనది. ఇలాంటి అదృష్టాన్ని కలిగించినటువంటి మా ఉప- యాజమాన్యం వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను.
ఈరోజు మహిళా దినోత్సవాన్ని మా స్కూల్లో మా స్టాఫ్ తోటి, అందరు లేడీ స్టాఫ్ తోటి సెలబ్రేట్ చేసుకోవడానికి నాకు ఈ అవకాశం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక స్త్రీ అనుకుంది అంటే ఏదైనా సాధించగలదు. స్త్రీ చేయలేనిది ఏదీ లేదు. ఎందుకంటే ఒక అట్టడుగున పడిన స్త్రీ కూడా నిలదొక్కుకోవాలి అని ఒక అడుగు ముందుకేసింది అంటే ఏదైనా చేయగలదు. కాబట్టి నిజంగా ఈ ఇండియాలో, మన భారతదేశం మొత్తంలో ఆడవాళ్ళకు ఉన్నటువంటి గౌరవం ఇంకా ఏ దేశంలో నిజంగా లేదు. కాబట్టి నేను స్త్రీగా పుట్టినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నిజంగా ఒక తల్లిగా, ఒక ఇంట్లో ఆడపిల్లగా ఆ ఆ ప్రాముఖ్యత, ఆధిక్యత ఎంత చెప్పినా కూడా అది తనివి తీరేది కాదు. కాబట్టి ఇలాంటి ఉమెన్స్ డేని ఇంకా రానున్న తరాల్లో కూడా గౌ గర్వంగా, గర్వకారణంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
దినోత్సవ శుభాకాంక్షలు. ఫోటో తీస్తున్నా, వీడియో తీస్తున్నా?
అదేదో వచ్చిందాక తెలియదు.